బాధ నుండి ఓదార్చేవారు ఉండరు కదా, దుఃఖము నుండి విడుదల కలిగించేవారు ఉండరు కదా. కనుక ఈ దేవుడు నమ్ముకుంటే శ్రమలు కష్టాలు ఉండవని కాదు, ఉంటాయి, కానీ ఆ శ్రమలో వారికి తోడుగా ఉంటారు. ఈ దేవుడు నమ్ముకుంటే కన్నీరు రాదని కాదు, కన్నీరు తుడిచేవాడుగా ఉంటాడు. ఈ దేవుడు నమ్ముకుంటే ఆ కష్టాలు ఉండవని కాదు, ఆ కష్టాల్లో దేవుడు వారితో కూడా నడుస్తాడు. ఈ ఈ ఈ ఉదయకాలంలో నీకు ఒక చిన్న ప్రశ్న, నీ ముందు దేవుడిని పెట్టుకుంటావా? దేవుడికి అవకాశం ఇస్తావా? అలా అయితే చిన్న ప్రార్థన చేయాలి. ప్రభా, నా ముందు నువ్వే నడవాలా, నా కుటుంబానికి నువ్వే ముందు నడవాలా, నా ఆత్మీయ జీవితానికి నువ్వు ముందుండాలా, నా సంఘానికి నువ్వు ముందు నడిపించాలని అడిగితే దేవుడు అంటాడు, ఈ రోజు నుంచే నీతో పాటు వచ్చేవాడు నీ దేవుడైన యెహోషువ గ్రంథంలో ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటి ఆరులో ఉందన్నమాట. నీతో పాటు వచ్చేవాడు నీ దేవుడైన Yehova, నిన్ను వీడువాడు ఎడబాయుడు. నీతో పాటు దేవుడు వస్తే ఇంకేం కావాలి నీకు? నీతో పాటు ఆయన రావాలంటే నువ్వు ఆయనతో పాటు నడవాలా. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఎవరు? హానోకు దేవునితో నడిచాడు. అందుకే తన ది దినాలన్నీ కూడా చాలా అద్భుతంగా. నువ్వు దేవునితో నడిస్తే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మూడు వందల అరవై ఐదు దినాలు రోజులు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి, అద్భుతంగా నడిపిస్తాడు. అవకాశం నీదే. ప్రార్థన చేసుకుందాం. ఈ సమయం దేవుని సేవకులకి అప్పగిస్తాం. దేవుడి మాట.